ఓం నమశ్శివాయ. ఓం నమో శ్రీ మహాలక్ష్మీదేవియే నమః. ఓం నమో శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. ఓం నమో శ్రీరామచంద్ర పరబ్రహ్మణే నమః. ఓం నమో శ్రీ లక్ష్మీ నృసింహదేవాయ నమః. నమస్కారం. ఈరోజు రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం ఏప్రిల్ నెల ఇరవై ఆరవ తేదీ, శ్రీ క్రోధినామ సంవత్సర చైత్ర బహుళ తదియ భృగువాసరే శుక్రవారం. ఇప్పుడు లండన్ మహానగరంలో కాలమానం ప్రకారం స్థానికంగా సమయం మధ్యాహ్నం ఒంటి గంట పదిహేడు నిమిషాలైంది. ప్రతిరోజులాగానే ఈరోజు కూడా భక్తుని నోట భగవంతుని పాట పునశ్చరణ పాట సంఖ్య రెండు వందల తొంభై రెండు. ఈరోజు రెండు వందల తొంభై రెండవ రోజు రెండు వందల తొంభై రెండవ భక్తి గీతాన్ని పాడుకుని ఆనందిద్దాం. శివ ప్రార్థన. శాంతం పద్మాసనస్థం శశిధరమకుటం పంచవక్త్రం త్రినేత్రం శూలం వజ్రం చ ఖడ్గం పరశుమభయదం దక్షభాగే మనంతం. శూలం వజ్రం చ ఖడ్గం పరశుమభయదం దక్షభాగే మహంతం నాగం పాశం చ ఘంటాం ప్రళయహుతవహం సాంకుశం వామభాగే నానాలంకారయుక్తం స్ఫటికమణినిభం పార్వతీశం నమామి. ఆ వందే శంభు ఉమాపతిం వందే శంభు ఉమాపతిం సురగురుం వందే జగత్కారణం వందే పన్నగభూషణం మృగధరం వందే పశూనాం పతిం వందే సూర్యశశాంకవహ్నినయనం వందే ముకుందప్రియం వందే భక్తజనాశ్రయం చ వరదం వందే శివం శంకరం.
ఇప్పుడు శ్రీ విష్ణు స్తోత్రం. శాంతాకారం భుజగశయనం పద్మనాభం సురేశం విశ్వాకారం గగనసదృశం మేఘవర్ణం శుభాంగం లక్ష్మీకాంతం కమలనయనం యోగిహృద్యానగమ్యం వందే విష్ణుం భవభయహరం సర్వలోకైకనాథం. వందే విష్ణుం భవభయహరం సర్వలోకైకనాథం. మరొక రోజు మరొక భక్తి గీతాన్ని పాడుకుని ఆనందిద్దాం. మా ఒక చిన్న మనవి. క్రోధినామ సంవత్సర చైత్ర బహుళ పంచమి షష్ఠి హిందువాసరే సోమవారం రోజున సరియగు తేదీ ఇరవై తొమ్మిది ఏప్రిల్ రెండు వేల ఇరవై నాలుగున లండన్ మహానగరం సమయం ప్రకారం ఒంటి గంట ముప్పై ఐదు నిమిషాలకు, భారత కాలమానం ప్రకారం సాయంకాలం సుమారు ఆరు గంటల ఐదు నిమిషాలకు భవదీయుడు మీ కొట్ర నరసింహారావు కొన్ని శివభక్తి గీతాలను ఆలపించి మీకు వినిపించాలని సంకల్పించుకున్నాను. దయచేసి ముఖ పుస్తకం ఫేస్బుక్ మాధ్యమం ద్వారా ప్రత్యక్షంగా వీక్షించి భక్తి గీతాలను విని ఆనందించవలసిందిగా ప్రార్థన. ఏమీ చేతుర లింగ నిన్ను విడిచి ఉండలేనయ్యా, ఎందుకయా సాంబశివ ఇందుశేఖర ఇందుశేఖర. ఇక చివరిగా భవాయ చంద్రచూడాయ మంగళం, శివమంగళం అష్టకం పాడుకుని ఆనందిద్దాం ఆ రోజు. ఓం నమః శివాయ, ఓం నమః శివాయ, ఓం నమః శివాయ. సర్వే జనా సుఖినో భవంతు. సెలవు, నమస్కారం.